అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Sampradayam ముగ్గులు. నేను ఈరోజు మీకు ఒక సరికొత్త బార్డర్ అనేది వేసి చూపిస్తున్నాను. అది మరేదో కాదండి, అందమైన నెమళ్ళ బార్డరు. ఈ బార్డర్ చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. తెలియని వాళ్ళకి నా వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ బార్డర్ నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించి అందుకే నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నాను. నేనైతే ఫస్ట్ 7 చుక్కలు పెట్టుకున్నాను. కింద మధ్య వరుస 6 చుక్కలు, పైన మధ్య వరుస 6 చుక్కలు, అంతేనండి. ఒక్క నెమలి ట్రై చేస్తే మీకు మిగతా నెమళ్ళన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఒక్కసారి కన్ఫ్యూజింగ్గా అనిపించినా కానీ నెక్స్ట్ టైం ఈజీగా వచ్చేస్తుందండి మీకు ట్రై చేస్తే. మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. ఈ బార్డర్స్ అనేవి మనకి ఫంక్షన్స్లో కానీ ఏదైనా పూజా కార్యక్రమాల్లో కానీ ఇంటి ముందర వేసుకుంటే చాలా అందంగా ఉంటాయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా న్యూ వీడియోస్ అనేవి మీకు వస్తూ ఉంటాయండి. సో ఫైనల్ లుక్ ఇదేనండి మన నెమళ్ళ border. Thank you for watching my videos. Thank you.